नंदी ग्राम से ऊपर जाते नजर भरत को आए।
హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా చేశాను, మీరు చూసారుగా. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు, కొంచెం ఇంగ వేసుకుందాం. కొద్దిగా ఇంగువ బాగా మగ్గబెట్టుకుందాం. ఇడ్లీ పిండిది రాత్రి రుబ్బేసి బయట పెట్టేసాను. కొంచెం పులిపితే బాగుంటుందని తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇడ్లీ వేసుకుందాం. చిట్టి చిట్టి ఇడ్లీలు చిన్న సైజులో. అయిపోయింది, అయిపోయింది. పచ్చడి చేసేసుకుందాం. ఇలా ఇడ్లీ అయిపోద్ది. ఎల్లుల్లిపాయ వేసుకుందాం.
ఇంకా తాలింపు పెట్టక్కర్లేదు, ఇలా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. దొండకాయ కొత్తిమీర చట్నీ రెడీ. అట్టాకులో తిందాం ఫ్రెండ్స్ ఈ టిఫిన్ వేళ. దీన్ని కట్ చేసుకుందాం ఇలాగా. హాయ్ ఫ్రెండ్స్, వేడి వేడి ఇడ్లీ రెడీ. అట్టాకులో ఇడ్లీ టిఫిన్ అంటేనే కాంబినేషన్ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చట్నీ ఏంటంటే దొండకాయ కొత్తిమీర చట్నీ చూసేరుగా చేసాను. ఇది కూడా పచ్చగా ఉంది పసుపు వేసిన మూలాను. తర్వాత నెక్స్ట్ పండు మిరపకాయలు అల్లం చట్నీ, పచ్చడి, నిలవ పచ్చడి, చట్నీ కాదు, చట్నీ అంటే ఇది నిలవ పచ్చడి, అల్లం పండు మిరపకాయలు. ఈవేళ టిఫిన్ సూపర్ కదా, అట్టాకులో తింటున్నాం కాబట్టి. ఇలా అట్టాకులు తింటాం ఎంతమందికి ఇష్టం కామెంట్ పెట్టండి, ఓ లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చట్నీ ఎక్కువ, టిఫిన్ తక్కువ, అవును కదా. మన ఆంధ్ర అంటేనే చట్నీలు ఎక్కువ తింటాం మనం.